ఈయన పేరు విజయ స్టోర్స్ నాగేశ్వరరావు గారు. ఇలా అనగానే తూర్పుగోదావరి జిల్లాలో అందరికీ తెలుసున్నటువంటి వ్యక్తి. ఈరోజు మనకి రైస్లో రకాలు చూపించబోతున్నారు. ఇది బాబు నాగేంద్ర, ఇలా రండి. ఇది బ్లాక్ రైస్ కిలో ఎంత సార్?
నూట ఇరవై.
నూట ఇరవై రూపాయలు KG.
Sir sir sorry sir black rice రెండు యాభై, రెండు వందల యాభై
రెండు వందల యాభై రూపాయలట. ఇది ఎందుకు ఉపయోగపడుతుందో చెప్తున్నారు ఇప్పుడు,
కేజీ.
చెప్పండి.
ఇది ఆర్గానిక్ ఫార్మేషన్లో పండించిందండి. ఇది ఇది బాయిల్ చేసినటువంటి ఐటమ్ కాదు. బాయిల్ చేసిన బియ్యాలు కూడా ఇందులోనే ఉంటాయి. ఇది ముఖ్యంగా క్యాన్సర్ పేషెంట్లు వాడతారండి. ఇది బాడీకి ఇమ్యూనిటీ పవర్ డౌన్ అయిపోయిన వాళ్ళు వాళ్ళు వాడుకోవచ్చు. ఆ తర్వాత ఒబేసిటీ హై లెవెల్లో షుగర్ ఉన్న వాళ్ళు కూడా చాలా చక్కగా ఉపయోగపడుతుంది ఇది. దీంతో తమిళనాడులోని వంటలు కూడా చేస్తారు, పాయసం అవన్నీ కూడా తయారు చేస్తారు. ఇంకా మీరు యూట్యూబ్లో వీటి గురించి రకరకాలుగా వంటకాలు చూసుకోవచ్చు. ఇప్పుడు మీరు ఈ నల్ల బియ్యంతో చేసిన అన్నము తినలేకపోతే దోశల్లోని బియ్యం పిండి కలుపుకుంటారు కదా, ఇది కలిపేసుకోవచ్చండి. ఈ పిండితో కలుపుకుంటే దీని యొక్క మెడిసిన్ వాల్యూస్ దానికి చేరుతాయి. ఇది ఖరగ్పూర్ నుంచి వచ్చినటువంటి ఐటమ్ అండి. ఇది
రైట్.
దీని పేరు బుడమ బియ్యము, బుడమలు అని అంటారండి. కా మామూలుగా పలకడానికి అంటే రెడ్ రైస్ అని పలుకుతారు. ఇది మొన్నటి వరకు కేజీ బియ్యం రెండు రూపాయలు రాజకీయాలు రాకముందంతా కూడా కష్టజీవులు అందరూ కూడా బుడమలతో చేసినటువంటి ఆహారాన్ని తినేవారు.
ఏజెన్సీ ఏరియాలో పండేది అనుకుంటాను, బాగా బాగా పండేది.
ఏదండి ఇది కూడా చాలా ఆలస్యంగా జీర్ణం ఉంది. ఫైబర్ కంటెంట్ చాలా ఎక్కువగా ఉంటుందండి. మనకు రూపాయి ఆకలేస్తే మామూలుగా మనం ముప్పావుల భోజనం తిని పావుల ఖాళీగా ఉంచాలండి. దీనికి పావులా తిని ముప్పావుల ఖాళీగా ఉంచాలండి ఇది కడుపులోని. దీని దోశలు కూడా అన్నీ ఎక్సలెంట్గా ఉంటుంది. దీన్ని రవ్వ కూడా ఆడించుకొని ఉప్మా, ఎర్ర ఉప్మా మాదిరిగానే చాలా చక్కగా ఉంటుంది. బుడమల్లు
రేటు రేటు కిలో
కిలో నూట ఇరవై రూపాయలు అండి.
నూట ఇరవై. Very good. Right.
ఇది రాజమడి,
రాజా
రాజమడి
రాజమడి.
ఇది మైసూరు కర్ణాటక రాజులు వాళ్ళు సంస్థానం వాళ్ళు పండించుకున్నటువంటి ఇది బ్రీడ్ అండి. ఇది ఇది కూడా కేజీ నూట ఇరవై రూపాయలు. రాజుల యొక్క మడి రాజుల యొక్క భూకంపంలో పండించుకున్నది కాబట్టి అండి అది ప్రత్యేకంగా మైసూరు మహారాజా వాళ్ళు పండించుకుని తినేవారు. ఇది కూడా షుగర్ పేషెంట్కి అద్భుతంగా పనిచేస్తుంది, ఒబేసిటీ ఉన్న వాళ్ళకి. తర్వాత ఇది తింటూ ఉంటే మనం వైట్ రైస్ తింటున్న ఫీలింగ్లోనే ఉంటుందండి ఇది. అంతేకాని ఇది ఇలా ఉంది మనం తినలేము అన్న మనకు రంగు రుచి ఆకారాలు కావాలి కాబట్టి అండి అటువంటి ఫీలింగ్స్ ఏది రానివ్వదు. ఇందులో పచ్చళ్ళు ఆవకాయలు కూడా కలుపుకొని హ్యాపీగా తినేసి వచ్చిందండి. రాజంబడి ఇది షుగర్ పేషెంట్లు కూడా చాలా అద్భుతంగా పనిచేస్తుంది. ఇవన్నీ కూడా బయో పెస్టిసైడ్ ఐటమ్స్ అండి. ఇది సేంద్రియ ఎరువులతో పండించినటువంటి ఇది క్వినోవా. క్వినోవా అనే పేరు చాలామంది ఆలోచించి ఉంటారు.
క్వినోవా విన్నాను నేను చాలాసార్లు.
క్వినోవా పాయసం కూడా చాలా అద్భుతంగా ఉంటుంది. ఇది ఇప్పుడు కొర్రలు ఇవన్నీ మనకు దేశవాళీ మిల్లెట్స్ ఎలాగో ఇది అమెరికా ఆ వైపున పండించినటువంటి చిరుధాన్యం క్వినోవా అని అంటారు. ఇది కూడా కేజీ రెండు వందల యాభై రూపాయలు అండి ఇది. ఇవన్నీ కూడా మీకు ఆన్లైన్లో కూడా దొరుకుతాయి, కానీ కొంచెం రేటు చాలా పెంచుగా ఉంటాయి.
ఉపయోగం
క్వినోవా
ఉపయోగం ఏంటి? ఉపయోగం చెప్పండి.
దీనికి ఏం లేదు, కొర్రలు జాతికి సంబంధించిందండి.
కొర్రల లాంటిది, సిరిధాన్యాల్లో ఒక రకం.
చిరుధాన్యాలు ఒక రకం.
నెక్స్ట్ ఇప్పుడు చెప్పండి.
Very good.
మీరు అయ్యప్ప స్వామి ప్రసాద్ ఎప్పుడైనా తిన్నారా? తినే ఉంటుంటారు, అందరూ హిందూసే కాబట్టి.
చాలా బాగుంటుంది.
అది దేంతో చేస్తారు?
గోధుమ గోధుమ గోధుమ
తప్పండి, కాదు. దేవుడిది అన్నవరం ప్రసాదం ఒకటి గోధుమతో చేస్తారు. కొంచెం కొంచెం ఆలోచించండి.
నిన్న చెప్పారు మీరు.
ఎవరండి? కరెక్ట్, బియ్యంతో తయారు చేస్తారండి. మన ఇంట్లో బియ్యం మెత్తగా అది అయిపోయి గుజ్జుల కింద బంక కింద అయిపోతే మూడో రోజున వాసన వస్తుంది. ఇది అయ్యప్ప స్వామి ప్రసాదం వెదురు బియ్యంతో చేస్తారండి. ఆ మలయాళ ప్రాంతం అంతా కూడా వెదురు చెట్లు ఎక్కువ. అయ్యప్ప స్వామిని దర్శించుకోవడానికి వీళ్ళు కొండ కొండలని ఎటువంటి ఆహార పదార్థాలు దొరకనప్పుడు వాడికి ఇది ప్రసాదం కింద పెడతారండి. ఏ ప్రసాదం దేవుడి దగ్గర పెడతారో అందులో ప్రతిదీ విశిష్ట విశిష్టత ఉంటుందండి. అది మనం గ్రహించుకోలేము. వాళ్ళు కొండ కొండల్లోనే నడుచుకుని వెళ్తుంటే ఆ స్టామినా సరిపోదండి. అందువల్ల ఈ వెదురు బియ్యంతో చేసినటువంటి ప్రసాదాన్ని వండుతారు. ఏ ఆ తర్వాత ఇది నలభై సంవత్సరాలు వయసు ఉన్నటువంటి వెదురు చెట్లు బొంగులను దొరికే బియ్యం ఇది. జనరల్గా అరవై పదిహేను ఏళ్ళు పదహారు ఏళ్ళు ఇరవై ఏళ్ళు దాటిన తర్వాత స్త్రీ ఎలాగ గర్భవుతుందో నలభై ఏళ్ళు సంవత్సరాలు దాటినటువంటి చెట్టు వెదురు బొంగుల నుంచి వచ్చినటువంటి బియ్యం ఇది. ఇది మాకు ఎక్కువగా మనుషుల కంటే పందెం కోడికి ఎక్కువ వాడతారండి మాకు.
దీన్ని ఉడకేసుకొని తింటే హై షుగర్ ఉన్నవాడికి అత్యద్భుతం. ఆ తర్వాత మళ్ళీ ఒబేసిటీకి చాలా ఎక్సలెంట్గా పనిచేస్తుంది. ఇది మామూలుగా వండుకుంటే సరిపోతుంది. ఇది దీన్ని నూకలు మాదిరిగా చేసుకొని ఒక కనీసం ఐదారు గంటల సేపు నానబెట్టవలసిన విధానం ఉంటుంది. తర్వాత సన్నటి మంట పైన అది ఒకటికి మూడు సార్లు నాలుగు సార్లు ఏదో నీళ్లు పోసుకొని సన్నగా మరుగుతూ ఉండాలి. మన పాటికి మనం పనులు చేసుకోవచ్చు. మధ్యాహ్నం తినాలనుకుంటే ఇప్పుడే మీరు కుక్కర్లోని సన్నటి మంట పైన మట్టి కుండలో పెట్టుకుంటేనే ఇంకా దీని మెడిసినల్ వాల్యూస్ చాలా ఎక్కువగా ఉంటాయి. ఇది మనిషికి రూపాయి ఆకలేస్తే పది పైసలే తినాలంటుంది. ఎవరైనా సరే మగవాళ్ళకి వాళ్ళ భర్త భార్య పైన కోపాలు వచ్చినా, భర్తలకి భార్య భర్తల పైన కోపం వచ్చినా నేను అన్నం తిన్నాను అని మారం చేసి ఉపవాసం చేస్తుంటారు కదా వాళ్ళు. ఇది తర్వాత రాజకీయ నాయకులు ఉపవాస దీక్షలు నిరాహార దీక్షలు చేస్తూ ఉంటారు వాళ్ళు. ఇది ఒకరోజు నిరాహార దీక్ష చేయాలంటే ఇంత అన్నం తినేసి, రెండు రోజులు నిరాహార దీక్ష ఇంత తినేసి, మూడు రోజులు నిరాహార దీక్ష ఇంత చేస్తే ఆడవాళ్ళ కోరికలు అన్నీ కూడా మగవాళ్ళు తీర్చేస్తారమ్మా నా బాధ్యత లేదని అంటుంది. కానీ ఆడవాడికి మాత్రం మంచి స్టామినాగానే ఉంటుంది.
కాస్ట్ ఎంత?
సరదాగా మాట్లాడానండి అందరూ కూడా.
కాస్ట్ ఎంత?
ఇది కాస్ట్ ఆరు వందల యాభై రూపాయలండి. వెదురు బియ్యము ఇది కూడా తమిళనాడు ప్రాంతం నుంచి మాకు వస్తుంది. కొర్రలు కొర్ర బియ్యము ఇది అందరికీ కూడా పది సంవత్సరాల నుంచి అందరికీ బాగా పరిచయమైనటువంటి పేరే.
బాగా తెలిసినటువంటివి ఇవి.
దీంతో కొర్ర రవ్వ కూడా ఉంటుంది. కొర్ర రవ్వతోటి ఉప్మా చేసుకోవచ్చు. కొర్ర ఇడ్లీ రవ్వ ఇడ్లీ కింద కూడా వాడుకోవచ్చండి. ఇది కూడా మంచి, ఇంకా మీకు అందరికీ బాగా తెలిసింది నేను అనవసరం.
పాయసం చాలా బాగుంటుంది.
కొర్రన్నం పాయసం
సామలు, పలుకులు
ఈ షుగర్ పేషెంట్లు చాలా ఎక్కువగా వాడుతుంటారు, మీకు తెలిసింది. ఈ సామలు, సామ బియ్యము ఇది ముఖ్యంగా పీసీఓడి ప్రాబ్లమ్స్కి మందు ఎంత చక్కగా పనిచేస్తుందో సామ బియ్యం అన్నం ఒకటి కూడా అంతలా పనిచేస్తుంది. ఈ చిరుధాన్యాలు ఏదైనా కూడా మీరు వన్ ఫోర్త్ మాత్రమే తీసుకోవాలి. తినేటప్పుడు మాత్రం కొంచెం చక్కగానే బాగానే వెళ్తాయి, అలవాటు పడితేనే.
చాలా బరువు.
ఇది లేట్ డైజెషన్ అవుతుందమ్మా, అందువల్ల కొంచెం చాలా తక్కువ మోతాదుతోటి ఆహారం తీసుకోండి. ఇవి తీసుకున్నప్పుడు ఈ రకరకాల పదార్థాలు కాకుండా అన్ని రకాల కూరగాయలతోటి కలగూర మిక్స్ ఏదో చేస్తారు. ఆనపకాయ, బీరకాయ, పొట్లకాయ ఇటువంటి వాటితోటి కొంచెం పప్పు కింద వేసి మీరు మిక్స్డ్ కర్రీస్ తోటి చేసుకోవాలి. రైస్కి మట్టుకు పనికిరాదు.
బాబాగారు రెండు నెలల పాటు గోధుమలు రైస్ వదిలేసి ఇలాంటివి తినమంటారు.
ఇది అరిగలు, అరిగలు కూడా అందరికీ తెలిసిన ఐటమే.
అరికలే, అరికలు అరిగలు.
సిరిధాన్యాలు ఆరు రకాల దాకా
వీటితో సమస్య ఏమిటి అని చెప్పంటే, మనం బియ్యాన్ని పావుగంట సేపు నానబెట్టుకుంటే చాలు. ఇవి ఒక రాత్రి అంతా నానబెట్టగలగాలి మంచి క్వాలిటీతో రావాలంటే, కనీసం నాలుగైదు గంటల పైన
అన్ని కూరలు ఎక్కువసేపు బాగా నానబెట్టుకోవాలి.
బాగా ఇవన్నీ కూడా.
ఐదారు గంటలు వండాలండి, ఉడకాలి, ఐదారు గంటలు ఉడకాలి.
ఉడకడం కాదండి, ఉడకడం అంటే
కానీ నానబెడితే ఈజీగానే
మాకు
ఎక్కువ కుక్కర్ పెట్టేయచ్చు,
అయిపోతుంది.
నానబెట్టుకొని
కానీ నానడం చాలా ఇంపార్టెంట్.
అన్ని కూరలు ఇంకా ఎక్కువసేపు నానబెట్టాలి, అది గొప్ప ఉడకదు.
సామాన్లు ఎయిట్ అవర్స్ నైన్ అవర్స్ అలా దాన్ని బట్టి నానబెట్టుకుంటే.
నానబెట్టుకుంటే అవి మీకు మెత్తగా చక్కగా తయారవుతాయి. లేదన్నట్లయితే అవి మీకు రుచికి తినడానికి పలుకు పలుకుగానే ఉంటాయి, అరగవు, కడుపు నొప్పి, విరేచనాలు అన్నీ మొదలైపోతాయి. బాగా ముందు రోజు దాని మీద ప్లానింగ్ ఉంటేనే ఇవి బాగా వస్తాయి.
ఇవి ఓదలు.
ఊదలా
ఈ కొర్రలు, సామలు, అరిగలు, ఓదలు ఇవన్నీ కూడా కేజీ వంద రూపాయలు అండి. ఇవి ఇవన్నీ కూడా కలిపినటువంటి మల్టీమిక్స్ ఉప్మా రవ్వ కూడా ఉంటుంది, మల్టీమిక్స్ జావ పిండి కూడా ఉంటుందండి.
అది బెటర్ అండి. టోటల్ మల్టీ
చాలా మంచి కంపెనీ ఇది. ఇప్పుడు మనకు ఈ మల్టీమిక్స్ మేము జావ పిండి పెట్టింది మన కాకరవల్లి గారు మనకి ఇవన్నీ పరిచయం చేశారు.
తీసుకుంటే చావలాగా రాగేసి రాగి
ఆయన కంపెనీది మేము అమ్ముతున్నాము.
ఉందండి మల్టీగ్రెయిన్
ఉందండి, కాకరవల్లి గారిదే ఉంది.
మల్టీగ్రెయిన్ మిక్స్
అర కేజీ బాక్స్ రెండు వందల రూపాయలు ఇది, అర కేజీ రెండు వందలు అండి.
కేజీ రెండు వందలు యాభై, అర కేజీ.
మేము ఇవి గత ఇరవై సంవత్సరాల పైనుంచి అమ్ముతున్నాండి. మాకు పరిచయం చేసేది వైఎస్ రాజశేఖర రెడ్డి గారు, బావమరిది గారు మా ఇంటికి వచ్చినప్పుడు మాకు పరిచయం చేశారు ఇవి. వాళ్ళు అప్పుడు అవి తీసుకుని వచ్చి మా భార్య చేత వడ్డించి తిన్నారండి కళ్ళంతా.
ఆ ఏరియాలో బాగా బాగా పండుతాయి, రాయలసీమ ఏరియా, కర్ణాటక.
ఏదమ్మా ఉప్మా కమ్మా దగ్గర అప్పటికప్పుడు మీరు వండేసుకోవచ్చు. వండేసుకొని ఇంకా టమాటో ఉల్లిపాయలు ఏవో సరంజామా వేసుకొని కొద్దిగా నీళ్ళు ఎక్కువ వేయాలమ్మా, నీళ్ళు ఎక్కువ వేయాలి.
కొంచెం నీళ్ళు ఎక్కువ పోసుకోవాలి.
ఇప్పుడు రాత్రి మేము పది గంటలకు భోజనం చేస్తాము, టిఫిన్ చేస్తాము, కానీ సులభంగానే అరుగుద్ది, హెవీ ఫుడ్ కింద ఉండదు నాకు.
ఏమైనా నీళ్ళు బాగా ఎక్కువ పోసినట్టు అయితే కొంచెం ఇచ్చేయి.
ఇది అండు కొర్రలు
ఇక్కడ మా రాజుగారు తాగుతున్నటువంటిది గోజన్ అర్క్. ఇక్కడ ఫ్రీగా అక్కడ జగన్మోహిని అవతారంలో మా చిన్నబాబు గారు రోజు అందరికీ ఇలా పంచుతూ ఉంటారు.
ఇది ఇది అండు కర్రలు.
కానీ స్ట్రాంగ్ లేదు.
అదే
ఇది కేజీ మాత్రం ఖరీదు ఎక్కువ ఉంటుంది, రెండు వందల నలభై రూపాయలు.
మొన్న వెళ్ళాం లేదన్నాడు.
ఇది ఇది పది పైసలు
ఈ షాప్ మూసినారు
ఇలా పక్కన తీసుకోలేదా?
ఆకలి అంటే తినాలండి. ఇది
అంటుకూరలు అంటారు.
అండు కర్రలు.
అండుకొరలు.
ఇదే కొంచెం ఎక్కువసేపు ఉడకాలి,
ఇది చాలా ఎక్కువసేపు ఉడకాలి, చాలా ఎక్కువసేపు నానాలి.
నానబెట్టాలి.
ముందు నీరు కూడా ఒకటికి మూడు గ్లాసుల వరకు పడుతుంది. ఇప్పుడు చాలా ఎక్కువసేపు సన్నటి మంట పైన ఉడకాలండి.
వీటన్నిటిలోకి మీకు సులువుగా అయ్యేది రాగులు ఒకటే, ఎక్కువ నానక్కర్లేదు.
రాగులను చోళను ఒకటే కదా.
రాగులన్నా చోళ్ళన్నా ఒకటేనా కాదా అనేది నా చిన్నప్పటి నుంచి ఉన్న అనుమానం. రాగులు ఎర్రగా ఉంటాయి, చోళ్ళు నల్లగా ఉంటాయి అని చెప్పంటారు కొంతమంది.
ఈ రాగులు చోళ్ళు ఇవన్నీ గంట్లు ఇవన్నీ కూడా కోళ్ళకి దూడకి వేసి ఇప్పుడు మనమే తింటున్నాం.
ఒకే జాతి అది. ఇదివరకు వాటిని దోళ్ళకు వేసేవారు, చోళ్ళేమో కోళ్ళకి, చోళ్ళు కోళ్ళకి వాడేవారు అండి ఎక్కువ.
కోళ్ళకి దూడకి ఉడకబెట్టి ఉలవలు ఉలవలేమో దగ్గర ఉడకబెట్టి దూడకు పెట్టేవాళ్ళం. ఇవి నన్ను ఏం చేయమంటారో చెప్పండి
మా నా ఒక్క నిమిషం నాగేశ్వర సార్, నాగేశ్వరరావు,
సార్.
ఇప్పుడు చోళ్ళు రాగులు రెండు ఒకటేనా?
ఒకటి
ఒకటే కదా,
చోళ్ళు అంటే అమ్మ, రాగులు అంటే మమ్మీ.
అంతేనా? అంటే అవి నల్లగా ఉంటాయి అనుకుంటాను చోళ్ళు.
అది పొట్టు ముందు చోళ్ళు నల్లగానే ఉంటాయి, దాన్ని పొట్టు తీస్తారండి. పొట్టు తీసిన తర్వాత అది ఎరుపు రంగు చోళ్ళు కింద అవుతాయి.
ఓహో, ఓకే ఓకే,
లోపల
ఈ క్వశ్చన్ రోజుకి మమ్మల్ని పది మంది పైన అడుగుతూ ఉంటారండి, ఇదే సమాధానం చెప్తా ఉంటాను.
అవును,
తెలంగాణలో కూడా తెలంగాణలో చోడుపిండి రాగులు అంటారు, మనకి చోళ్ళు అంటారు.
రాగులు అనేది అచ్చమైన తెలుగు పదం.
చూడిపోయింది.
ఓకే. ఇక్కడ మీరు చూడండి.
డాక్టర్ గారు రాలేదండి. మీ ధ్యానం అక్కడే ఉన్నాయి. డాక్టర్ గారు రాలేదు. మీ డాక్టర్ గారు
మీ డాక్టర్ గారు ఎలా పరిచయం అండి? మీ డాక్టర్ గారు మీకు ఎలా పరిచయం?
జ్ఞానంతో.
వాళ్ళు కొట్టించుకోవడం.
ఒక్కసారి.